హాయ్ అన్న, ఇది చాలా విషాదకరమైన వార్త. మన కడప జిల్లాకు సంబంధించిన ఇద్దరు డ్రైవర్లు అయితే కనుక కువైట్లో మన శుక్రవారము నైట్ వాళ్ళ రూమ్ లో హీటర్ పెట్టుకొని దాన్ని ఆఫ్ చేయకోకుండా అట్లే పండుకొని దాని నుంచి వెలువడినటువంటి విషవాయువులను పీల్చుకొని అయితే ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒక అన్నది వచ్చేసి కడప, ఇంకొక అన్నది వచ్చేసి వాళ్ళు ఎప్పటిలాగే ఇప్పుడు చలికాలంలో ఏమైందంటే ఈ చలికి తట్టుకోనికి చాలా మంది అయితే కనుక హీటర్లు పెట్టుకుంటారు రూమ్ లో. ఆయిల్ హీటర్లు అనమాట. దాని లోపల ఏం ఆయిల్ ఉంటుందో మనకు తెలియదు, ఆయిల్ లాగా అయితే ఉంటది. నేను ఇప్పుడు మీకు హీటర్ చూపిస్తాను చూడండి, ఒక హీటర్ చూపిస్తాను. నా రూమ్ లో అయితే ఉంది హీటర్. అయితే నేనైతే రూమ్ లో హీటర్ పెట్టుకోను, దాన్ని ఎప్పుడు పెట్టుకోను, కువైట్ తీపిచ్చింది కానీ నేనైతే పెట్టుకోను. ఎందుకంటే నా రూమ్ చాలా చిన్నది, బయటికి పోనీకి వెంటిలేటర్లు ఏమైతే లేవు కాబట్టి నేనైతే హీటర్ పెట్టుకోను, నాకు తెలుసు.
ఇదిగోన్నా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి అనమాట హీటర్లు. దీనికి మనం కరెంటు పెడితే లోపల ఆయిల్ ఉంటుంది. ఆయిల్ వేడైపోయి మనకైతే వేడిగా అయితే ఇంకా గాలి అయితే వస్తుంది, రూమ్ అంతా వేడి అయితే అవుతుంది. కాకపోతే ఇవి వచ్చేసి చాలా డేంజర్ ఇవి.
దాని నుంచి వచ్చే విషపూరితమైన వాయువుని పీల్చుకొని పాపం వీళ్ళిద్దరు చనిపోయినారు. అంటే కువైట్ లో ఒమరియా అని అయితే ఉంది, అంటే నాకు దగ్గరలో అది ఒమరియా. ఆ ఒమరియాలో ఇంట్లో డ్రైవర్ గా పనిచేస్తుంటారు ఇద్దరు. వాళ్ళు నైట్ పండుకుని అది హీటర్ ఆన్ చేసుకుని అట్లా పండుకుని నిద్రపోయినంట. నిద్రపోయిన తర్వాత ఇక అంటే ఇప్పుడు అది ఏమైతుందంటే దాని నుంచి వచ్చే విషవాయువులు బయటికి పోతే పర్వాలే, బయటికి పోతే కిటికీ నుండి వెంటిలేటర్ ఉంటే కిటికీ నుంచి బయటికి పోతే ఏం పర్వాలే. మన రూమ్ లో ఈ రూమ్ లో ఏమైందంటే కిటికీలు ఉండవు అనమాట. కిటికీలు ఉండవు కానీ అదంతా రూమ్ లోనే చుట్టుకుపోయి వాళ్ళ పొగ పీల్చుకున్నప్పుడు ఆ దాంట్లో విషవాయువు లోపలికి పోయేసి అయితే ఊపిరి ఆడక చనిపోతారు. అది చాలా డేంజరు. అంటే కువైట్ లో ఇంత ముందు పోయిన సంవత్సరం కూడా, లాస్ట్ ఇయర్ కూడా ఆ హీటర్ పేలిపోయి ఒక అతను చనిపోయిండు. అట్లా ఆ విషవాయువులు పీల్చుకొని చనిపోయిండ్రు. సంవత్సరం సంవత్సరం అయితే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఏ దేశం సంబంధించిన అయితే హీటర్ దాని వల్ల చనిపోతా ఉంటారు. కాకపోతే ఏంటంటే కువైట్ లో చలి అంత విపరీతంగా ఉంటుంది అనమాట. అంత విపరీతంగా చలి తట్టుకోలేకపోయేది వీళ్ళు ఆ హీటర్లు అయితే పెట్టుకుంటారు. కాకపోతే హీటర్లు పండుకునే ముందు ఆఫ్ చేయాలన్నమాట. ఆఫ్ చేసి పండుకోవాలి. కొందరు మర్చిపోయి అట్లా పండుకుంటారు. పండుకున్నప్పుడు ఆ విషవాయువు పీల్చుకొని అయితే చనిపోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు చూడండి, చాలా బాధాకరమైన విషయం ఇది. ఆ హీటర్లకు నుంచి వచ్చే ఆ విషవాయువుని పీల్చుకొని అయితే కనుక వీళ్ళు చనిపోవడం అయితే జరిగింది. మరి నాకు నిన్నే విషయం తెలిసింది. నిన్న టిక్ టాక్ లో అయితే విషయం వచ్చింది, కానీ నేనైతే అంతగా నమ్మలేనమాట. ఊరికిలే టిక్ టాక్ లో పెడతాంటారులే అని చెప్పి అనుకున్నా, కానీ కాకపోతే ఇది నిజము. ఇక్కడే ఒమరి అంటే నాకు దగ్గరలో ఉంటది ఒమరియా అనేది కువైట్ లో. అక్కడ ఆ ఇంట్లో ఒమరియా ప్రాంతంలో డ్రైవర్ పనిచేసే ఇద్దరు అన్నలే, కడప జిల్లా సంబంధించిన వాళ్ళే. చనిపోవడం అంటే చాలా బాధగా అయితే ఉంది. ఒక అన్నకైతే ఇంకా చిన్న పిల్లలు అయితే ఉన్నారంట. అనుకుంటేనే చాలా బాధ అయితే వేస్తా ఉంది. ఇవి చాలా మంది ఏం చేస్తారంటే ఈ బొగ్గులు ఉంటాయి అన్నమాట, అవి కెమికల్ బొగ్గులు ఉంటాయి. ఆ బొగ్గులు కూడా పెట్టుకుని దాన్ని వేసి పొగ పెట్టుకుని అట్లా నిద్రపోతుంటారు అనమాట. లాస్ట్ ఇయర్ అట్లే ఒకతను బంగ్లాదేశ్ అతనేమో ఆ ఎడారిలోనే ఎక్కడనో దాని ఆ బొగ్గులది అట్లే పెట్టుకుని నిద్రపోయిండు. ఆ దాని నుంచి వచ్చే పొగ అతను పీల్చుకొని అతను చనిపోవడం జరిగింది అనమాట. ఈ కోవిడ్ లో చలికాలం వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. హీటర్లో పెట్టుకోవడం మనం మర్చిపోయి అట్లా పండుకుంటే ఆ విషవాయువుని పీల్చుకోవడం, చనిపోవడం, లేకుంటే ఆ హీటర్లు పగిలిపోతాయి. కంటిన్యూగా అట్లా పెట్టామంటే ఆ హీటర్లు ఏమైతే పగిలిపోతాయి. పగిలిపోయినప్పుడు దాంట్లో ఉండేటువంటి ఆయిల్ అంతా మన మీద వచ్చి పడడం, ఆ ఆయిల్ అంతా విషవాయువు అనమాట. దాంట్లో ఉండేది విషవాయువు ఉంటది. అది ఒక ఆయిల్తో పనిచేస్తుంటది అనమాట. అది మన ఇప్పుడు రేటర్లు ఉంటాయి కదా, రేటర్లు రేట్ టైప్ అనమాట. దాంట్లో లోపల ఆయిల్ ఉంటది. మనము కరెంట్ పెట్టినప్పుడు దానిలోంచి ఆయిల్ నుంచి హీట్ అయితే బయటకు వస్తూ ఉంటది అనమాట. ఆయిల్ లోపల మరిగిపోతుంది. హీట్ అయిపోయినప్పుడు ఆ వేడిని మనకు వస్తూ ఉంటది అనమాట. ఇప్పుడు నేను ఒకటి చూపించాను కదా, అది వచ్చేసి ఆయిల్ అనమాట. ఆయిల్ హీటర్ నా రూమ్ లో అయితే ఉంది, కానీ నేను అసలు దాన్ని పెట్టుకోను. ఎంత చలి ఉన్నా కూడా ఆ బ్లౌజులు, చేతులు బ్లౌజులు లేకుంటే వేసుకోవడమో, లేకుంటే చూడండి స్వెటర్ వేసుకుని అయితే పనుకుంటా ఉంటా నేను. అయితే ఎందుకంటే నేను చూసినాను అనమాట, చాలా విన్నాను, ఇట్లా జరిగింది ఇక్కడ చలికాలంలో కోవిడ్లో చాలా జాగ్రత్తగా ఉండాలా, హీటర్లు పెట్టుకొని చాలా మంది చనిపోతున్నారని చెప్పేసి నేను విన్నా కాబట్టి నేనైతే హీటర్ అయితే పెట్టుకోను, అసలు దాన్ని వాడను. ఎప్పుడో ఉదయం పూట పెట్టుకుంటా, ఉదయం పూట పెట్టుకుని ఒక అర్ధ గంట తీసేసి మళ్ళీ దాన్ని ఆపేస్తుంటాను అనమాట. పాపం ఇప్పుడు చాలా బాధ అయితే అవుతుంది నిజం. ఈ రూమ్లలో వీళ్ళు ఇచ్చే డ్రైవర్లకు ఇచ్చే రూమ్లు ఎట్లుంటాయంటే చాలా చిన్నగా అయితే రూమ్లు ఉంటాయి. ఈ చిన్న రూమ్లలో కిటికీలు ఉండవు, ఏముండవు. ఈ కిటికీలు ఉండవు, ఏముండవు, ఇంకా గాలి బయటికి పోదు. ఏం చేసేది, చలికి తట్టుకోలేకపోయేది. ఆ హీటర్లు అయితే పెట్టుకుంటారు, పాపం పానాలు అయితే పోగొట్టుకుంటారు చాలా మంది డ్రైవర్లు. డ్రైవర్లు అయితేనే ఇళ్ళలో ఇంకా దివాని పనిచేసేటోళ్ళు ఎవరైనా సరే చనిపోతుంటారు అనమాట. చాలా బాధ వేస్తుంది అనుకుంటుంటేనే భయం వస్తుంది అనమాట. ఈ కోవిడ్ లేని నాయన తండ్రి ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి చాలా భయం అవుతుంటే, ఏదో మనం బతుకు తెరువు కోసము భార్యను, పిల్లలను, బంధువులు అందరూ విడిచిపెట్టి వస్తే చూడండి దేశం కాని దేశంలో చనిపోతుంటారు అనమాట. ఇట్లా ఈ విధంగా చనిపోవడం అనేది చాలా బాధాకరము. సంపాదించుకుని వచ్చిన తర్వాత మనం సంపాదించి ఇంటికి పోతామా లేదా, కోవిడ్కి వచ్చిన తర్వాత ఇంటికి పోతామా లేదా అనేది నమ్మకాలు అయితే కూడా ఎవరికి లేవు. ఏదో సంతోషంగా ఆ శుక్రవారం రోజు ఏదైనా బయటికి పోయి ఉంటారు, లేకుంటే తిని హాలిడే కదా తిని సంతోషంగా పండుకొని నిద్రపోయిన వాళ్ళు ఉదయం తెల్లవారికెల్లా లేదా చనిపోయినారు. చూడండి ఎంత బాధ అయితే ఉందో. ఆ కోవిడ్ కనుక్కున్నాను అనమాట. ఆ కోవిడ్ ఫోన్ చేస్తే ఏందబ్బా రాజంగా 8-9 అవుతుంది, ఏదన్నా ఇది బిల్లు లేదు ఏమైంది అని ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదంట. డోర్ దగ్గర వచ్చి డోర్ కొడితే డోర్ ఓపెన్ చేయలేదంట. ఆ డోర్ను పగలగొట్టి లోపల చూస్తే ఇద్దరు పడిపోయిందంట చనిపోయేప్పటికే. అతను కోవిడ్ కూడా చనిపోలేదా పండుకుంటారని చెప్పేసి లేపితే లేలేదంట. ఎంబడి అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చి డాక్టర్లు హాస్పిటల్ తీసుకొచ్చి హాస్పిటల్ వీళ్ళు డాక్టర్లు చెక్ చేస్తే అప్పటికే ప్రాణాలు పోయినాయంట. చూడండి చాలా బాధాకరమైన విషయం ఇది. ఇద్దరు కడప జిల్లా వాళ్ళే, నాది కూడా కడప జిల్లా. అంటే కడప జిల్లా ఎవరైనా మనిషి మనిషే కదా. కడప జిల్లా నాది కూడా కడపే. కడప జిల్లా వాళ్ళు ఇద్దరు చనిపోవడం అంటే డ్రైవర్లు, అది మళ్ళీ డ్రైవర్లు నాతోటి డ్రైవర్లే. చాలా బాధగా అయితే ఉంది. ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉంటారు, పిల్లలు ఉంటారు. చూడండి ఏదో బతుకు తెరువు కోసం మన కోవిడ్కి వచ్చే ఇక్కడే ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఏదైనా చాలా విషాదకరమైన వార్త ఇది. అందుకని ఎవరైనా నా కోవిడ్లో ఉండే వాళ్ళు జాగ్రత్త. మీరు హీటర్లు పెట్టుకుంటే పెట్టుకున్నారు, కాకపోతే దాన్ని నైట్ పండుకునేప్పుడు ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి పండుకోండి. ఆయిల్ హీటర్ అయినా సరే, బొగ్గులు కుంపటైనా సరే, ఏదైనా సరే మీరు దాన్ని పూర్తిగా ఆపేసి పండుకోండి. లేకుంటే మీ కిటికీ ఉంటే కిటికీ ఓపెన్ చేసి పండుకోండి. అంతే తప్పితే హీటర్ పెట్టుకుని మీరు పండుకుంటే మీ ప్రాణాలు పోగొట్టుకుంటారా? కోవిడ్లో ఈ హీటర్లతో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చలికాలం వచ్చిందంటే ఇది పెద్ద తలనొప్పి. చాలా మంది చనిపోతున్నారు అన్నమాట. డ్రైవర్లు, ఇళ్ళలో పనిచేస్తున్న డ్రైవర్లు అయితే ఈ విధంగా దాన్ని పీల్చుకోవడం లేకుంటే హీటర్ పగిలిపోయి చనిపోతున్నారు అనమాట. చాలా బాధాకరమైన విషయము. ఇద్దరు కడప జిల్లాకు సంబంధించిన డ్రైవర్లు చనిపోవడం అనేది చాలా దురదృష్టకరము. ఇది నాకు దగ్గరే, ఒమేరియా అంటే నాకు దగ్గరే ఉండేది. నేను భయంలో ఉంటా, నాకు దగ్గరే ఒమేరియా, కొంచెం దూరంలే. నేను ఒమేరియాకి పోతా ఉంటా. మరి ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది.